ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తానక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెల పదహారో తారీఖు దశహర దశమి, పది రకాల పాపాలు పోగొట్టిన రోజు. ఆ రోజు మన devaprasna కార్యాలయంలో సంవత్సర దీక్ష సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర హోమాలు, మన్మథ మంత్ర హోమం, ఈ సకల పాపాలు ప్రాయశ్చిత్త హోమాలు జరుగుతాయి. ఇవన్నీ సామూహికంగా ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ ఇస్తాము మన యూట్యూబ్ devaprasna ఛానల్లో. అలాగే ఈ ఈ పూజల్లో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. వీటికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు పన్నెండు వీడియోలు అయిన తర్వాత చివరి ఇంకో వీడియో అందజేస్తున్నాం, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఎంపరర్. నిర్లక్ష్యంగా ఉండద్దు, ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండద్దు. వచ్చే అవకాశాలు పాడు చేసుకోవద్దు. సలహాలు స్వీకరించండి. మీరు చేస్తున్న పనులు, మీరు చేయాలనుకుంటున్న పనులు ఒకసారి సరి చూసుకోండి. అవకాశాలు ఉండి మీకుండే నిర్లక్ష్యం మూలంగా, చొర చొరవ తెగింపు లేకపోవడం మూలంగా, సలహాలు పాటించకపోవడం మూలంగా స్తబ్దంగా సాగిపోతూ ఉంటుంది. ప్రతిఫలం మీద దృష్టి తప్ప చేసే పని మీద దృష్టి లేకపోవడం మూలంగా మీకు కోరుకున్న సక్సెస్ మీకు రాదు. అయితే ఈ ప్రయత్నంలో మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎవరున్నారు, మీ ఉనికిని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరున్నారు మీరు గమనించుకోండి. మీ దగ్గర సమాచారం బయటికి పోకుండా చూసుకోండి. మీ చుట్టూ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ స్వార్థం కోసం మీతో నటిస్తూ ఉంటారు, అది గుర్తించండి. నిర్లక్ష్యంగా ఉండదు. అన్నీ నాకేం కాదులే, నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నాకేం పర్వాలేదు అనే భావన కాకుండా వాస్తవంలో ఉంటే బాగుంటుంది. వాస్తవంలో జీవించండి, సమస్యలు పరిష్కారం అవుతాయి. లేకపోతే అనవసరంగా ఇబ్బందులు కొందించుకుంటారు. ముఖ్యంగా మీరు పదహారు నుంచి ఇరవయో తారీఖు దాకా అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు, మౌనంగా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of cups, present Four of swords, future, six of wands. మీ పాస్ట్లో ఆర్థికమైన ఇబ్బందులు ఏవి లేవు, ఫైనాన్షియల్గా హ్యా ఫ్రీ ఫ్లో ఉంది, బాగుంది. కొన్ని కొత్త అవకాశాలు, కొన్ని కొత్త ఆలోచనలు ఉంటాయి, బాగుంటుంది, బాగుంది గతం అంతా కూడా. ప్రజెంట్లోకి వస్తే ఫోర్ ఆఫ్ సోర్డ్స్, మీకు రాహుగ్రహ ప్రభావం చాలా నెగిటివ్గా ఉంటుంది. ఒకసారి మీ జాతక పరిశీలన చేసుకుని మీకు ఏదైనా రాహుగ్రహ దోషాలుంటే వాటి పరిహారాలు చేసుకోండి. అనేక సమస్యలు ఉంటాయి, ప్రతి సమస్యకి పరిష్కారం తెలుసు. ఎంతవరకు మనం ఇన్వాల్వ్ అవ్వాలి, ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వద్దు, మనకి ఎంతవరకు అవసరం అనేది మీరు గుర్తించి సమస్యను తప్పించుకునే ప్రయత్నం చేయండి, సమస్యలో దూరే ప్రయత్నం చేయవద్దు. ముఖ్యంగా ఇరవయో తారీఖు మౌనంగా ఉండండి, ఎవరితో మాట్లాడద్దు. ఫ్యూచర్ కార్డులో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, పర్వాలేదు, సక్సెస్ఫుల్గా నడుస్తుంది లైఫ్. కానీ అది పెద్ద తృప్తికరంగా ఉండదు, మీకు సరిపడినంత వస్తూ ఉండదు, రొటేషన్ అవుతూ ఉండదు తప్ప అంత ఆనందకరంగా తృప్తికరంగా ఉండదు. ఇంకా రావాలి, రావాల్సిన దాంట్లో తక్కువగానే వస్తుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా అన్నప్పుడు కుటుంబ వృద్ధి ఉంది, గౌరవప్రదంగా ఉంటుంది. పెళ్ళైన వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది, కుటుంబ విస్తరణ ఉంటుంది, గౌరవ మర్యాద లోటు ఉండదు, బాగానే ఉంటుంది. సామాజికంగా ఒకసారి మీరు చేస్తున్నది మీరు ఒకసారి గమనించుకోండి. మీరు చేస్తున్న సహాయం కానీ సలహాలు కానీ ఎంతవరకు మీరు చేస్తుంది మీకు అవసరము, ఎంతవరకు మీకు ఎవరి విషయంలో ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఇన్వాల్వ్ అవ్వకూడదు ఒకసారి చెక్ చేసుకోండి. మీకంటే వయసులో చిన్నవాళ్ళతో ప్రవర్తించే తీరు, మాట్లాడే తీరు మీరు చూసుకోండి. మీరు ఎంతవరకు వేరే వాళ్ళ విషయాలు ఇన్వాల్వ్ అవ్వచ్చు, మీ విషయాలు వేరే వాళ్ళు ఎంతవరకు ఇన్వాల్వ్ చేయొచ్చు అనే విషయాన్ని గమనించుకుని, అంటే సామాజిక సంబంధాల్లో ఎంతవరకు మనం ఇన్వాల్వ్ అవ్వాలి, ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వనివ్వాలి బయట వాళ్ళని అనేది పరిశీలన చేసుకుని తగిన నిర్ణయాలు తీసుకోండి. పర్సనల్ మ్యాటర్స్ బయటకు చెప్పద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి సమస్యలు లేవు, ప్రశాంతంగా ఉద్యోగం సాగిపోతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ కప్స్, మీరు ఏమైనా రెఫరెన్స్లో ట్రై చేస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, కానీ ఫేక్ ఎక్స్పీరియన్స్లో పెట్టకుండా ఉండడం మంచిది, దొరికిపోతారు. రెఫరెన్స్లో అయితే ఇబ్బంది ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఆలోచనలు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఉంటుంది. మీరు వ్యాపారం చేస్తున్నప్పుడు రకరకాల ఫ్రెండ్స్తో వాళ్ళతో వెళ్తే మాట్లాడుతూ ఉంటారు. మీ ఆలోచన వాళ్ళు కాపీ కొట్టి వాళ్ళు కామ్గా వ్యాపారం చేసుకుంటారు, మీరు అమాయకుల్ని మీ సలహాలు చెప్తూ ఉంటారు. అలా కాకుండా మౌనం వహించండి. మీకు వచ్చిన ఆలోచన మీరు ఇంప్లిమెంట్ చేయండి తప్ప ఓపెన్గా మాట్లాడద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. ఇంకో కార్డు తీసుకుందాం. Four of pentacles. అనవసరం ఆలోచనలు మాని ఆర్థికంగా మీరు వృద్ధిలోకి వెళ్ళాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మీరు ఆర్థికంగా వృద్ధిలోకి వెళ్తారు అనేది మీరు గమనించండి, ఆలోచించుకోండి, కరెక్షన్ చేసుకోండి. చేసుకుంటే మీకు మంచి డెవలప్మెంట్ వస్తుంది. ఇరవయో తారీఖు తర్వాత సరైన నిర్ణయాలు తీసుకుంటారు. దానికి సంబంధించి ఆర్థిక విషయాల్లో మంచి వృద్ధి కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Five of wands. కొంత మానసిక సంఘర్షణ, మానసిక ఒత్తిడి ఉంటుంది. అందరూ సలహాలు ఇస్తూ ఉంటారు. ఎవరి సలహా పాటించాలి, ఎవరి సలహా తీసుకోవాలి, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితుల్లో ఉంటాయి. ఒక కాలు నొప్పి వచ్చిందనుకోండి, స్కానింగ్ చేయమని చెప్పేవాళ్ళు ఒకళ్ళు, ఒక ఎక్స్రే తీయించుకొని చెప్పేవాళ్ళు ఒకళ్ళు, పెయిన్ కిల్లర్ వేసుకో ఏం అక్కర్లేదు లేని ఒకళ్ళు, ఒకళ్ళు కేపాలు కట్టు కట్టించుకొని, ఇలా రకరకాల సలహాలు చెప్తూ ఉంటారు. మానసిక ఒత్తిడి, మానసిక సంఘర్షణ, వేరే వాళ్ళతో మిమ్మల్ని మీరు పోల్చుకుని వాళ్ళు ఎలాగున్నారు నేను ఎలాగున్నానని చెప్పి ఈ మానసిక ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు. అవి కాకుండా ఏది పట్టించుకోవద్దు. ఇరవై ఒకటి తారీఖు దగ్గర డిస్టర్బెన్స్ ఉంటుంది, తర్వాత బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హెర్మిట్. మీ గౌరవాన్ని నే కాపాడే సంఘటనలు జరుగుతాయి. సమాజం మీ యొక్క స్థాయి, మీ యొక్క ఉనికి చాటుకునే సంఘటనలు జరుగుతాయి. అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. చెప్పుకోదగిన సమస్యలు, ఇబ్బందులు అంటే ఏముండవు. ప్రశాంతంగా గౌరవప్రదంగా ఉంటుంది. మీరు మంచివాళ్ళు, సౌమ్యులు అని గుర్తింపు వస్తుంది. మీ సలహాలు తీసుకుంటారు, సలహాలు పాటిస్తారు. మీరు కూడా వేరే వాళ్ళ సలహాలు తీసుకుని పాటిస్తే కొంతవరకు మంచిది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Eight of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? The world. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? మెజిషియన్. మగవారికి సంబంధించి కొంచెం ఆవేశం తగ్గించుకోండి, అనవసరం మాటలు మాట్లాడద్దు. మీరు మాట్లాడే మాట, చేసే పని రెండు సమానంగా ఉండాలి. మీరు కొంచెం అలర్ట్గా ఉండాలి. మీకు చెప్పే కదా సామాజిక సంబంధాల విషయం క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, అలాగా వేరే వాళ్ళ విషయాలు మీరు మాట్లాడుతున్నప్పుడు ఎంతవరకు మీకు అవసరము, ఏది అవసరము, ఎంతవరకు మాట్లాడాలి అది గమనించుకొని తప్ప అనవసర విషయాలు దేంట్లో దూరద్దు. మాట్లాడే మాట పదును పెరిగితే విషయం యొక్క తగ్గిపోతుంది, డైవర్ట్ అయిపోతూ ఉంటుంది విషయం అసలుది. అందువల్ల నోరు జారకుండా ప్రశాంతంగా మౌనంగా చెప్పింది విని, ఎదురువాళ్ళు చెప్పింది విని మీరు మాట్లాడండి తప్ప మీరు ఏ స్టేట్మెంట్లో ఇవ్వద్దు. ఇది మీకు ముఖ్యమైన సూచన. ఆడవారికి సంబంధించి కొంత నిరాశ ఉంటుంది, మానసిక ఒత్తిడి ఉంటుంది, సమాజం మీద మనుషుల మీద అలుగుతూ ఉంటారు, కోపం వస్తూ ఉంటుంది, మౌనంగా ఉండిపోతూ ఉంటారు. ఇరవై నాలుగో తారీఖు మీకు ఇలాంటి వాతావరణం ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖు తర్వాత కొంచెం సెట్ అవుతారు, పడదాకా కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది, ప్రశాంతంగా హ్యాపీ లైఫ్ ఉంటుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ గడుపుతారు, సమస్యలు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా బాగుంటుంది, సంతానపరంగా కూడా చిక్కులు ఏమీ లేవు, సంతానానికి మంచి వృద్ధి కలుగుతుంది, గౌరవప్రదంగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఏమన్నప్పుడు కూడా డెవలప్మెంట్ మాత్రం ఎలాంటి లోటు ఉండదు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా చాలా బాగుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, జాబ్ సెలక్షన్ కానీ, పెళ్లి కానీ పెళ్లి సెట్ అవ్వడం కానీ, ఇలాంటి అనేక రకాల అనుకూల అంశాలు ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది, అనుకూల వాతావరణం చాలా బాగుంటుంది. నక్షత్రాల మీదుగా తీసుకుంటే ఉత్తరం వాళ్ళకి అలా ఉంటుంది, రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి. డెత్ డెత్ కార్డుకి కార్డు తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of wands. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి. Ace of pentacles. ఉత్తరా నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా మీరు ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఆరు ఇరవై తొమ్మిది తారీఖుల మధ్యలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
గౌరవ మర్యాదలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అన కాలం వ్యతిరేకంగా ఉంటుంది. చేసే వృత్తి వ్యాపారాలు ఉద్యోగాలు అన్నింటిలోనూ కూడా ప్రతికూలతలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా సహనంగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయాలు అన్నిటిలోనూ కూడా సహనంగా ఉండాలి. ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది దాకా మౌనంగా ఉండండి, ఎవరితో ఏం మాట్లాడద్దు. భగవద్ ఆరాధనలో దైవనామస్మరణలో కాలం గడపండి. హస్తాక్షత్రంలో బాగుంటుంది. మీకు పంతొమ్మిది తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు, అనుకూల కాలం ఉంటుంది. కోరుకున్న సమాచారం కోరుకున్నవన్నీ మీరు పొందుతారు, మంచి వార్తలు వింటారు, అనుకూలమైన కాలం ఉంటుంది. చిత్తాక్షత్రం వాళ్ళకి కూడా ఆర్థిక లాభాలు ఉంటాయి, గౌరవ మర్యాదలు ఉంటాయి, చాలా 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 బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. చాలా సమస్యలు తొలగిపోతాయి, జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. విద్యార్థి పిల్లలకు సంబంధించి చాలా చాలా అనుకూలమైన కాలం ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీద్దాం. సన్, సూర్య భగవాన్ని ఆరాధన చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. మీ మనసులోని బాధని కష్టాన్ని సూర్య భగవానుడికి చెప్పుకోండి. ఇదే మీకు ఉత్తమమైనటువంటి సూచన. సూర్య మంత్రాన్ని హోమం చేయించుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీరేం చేయక్కర్లేదు, ఇంకో కార్డు తీద్దామైనా కానీ. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏ పరిహారం అక్కర్లేదు. నవగ్రహాన్ని ఆరాధన చేసుకుని నిత్య పూజ చేసుకోండి చాలు. చిత్తవాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీద్దాం. చేసే అవకాశం ఉండదు బహుశా మీకు. హీరోఫెంట్, మీరు దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వహ అనే మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహార ప్రక్రియని కూడా పదహారు తారీఖున మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ నుంచి చూడండి. సామూహికంగా దీంట్లో అందరూ పాల్గొనవచ్చు. శుభం భూయాత్.